నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జిల్లాకు, అంటే సొంత జిల్లా చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఒక సీనియర్ శాసనసభ్యుడు, మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారు డైరెక్ట్గా ప్రభుత్వ వ్యవహారాల మీద 2 రోజుల క్రితం తీవ్ర స్థాయిలో తిరుగుబాటు చేశారు. నేను సీనియర్ శాసనసభ్యుని, 40 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్న, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన, మంత్రిగా పనిచేసిన, నేను ఫోను చేసి చెబితేనే ఈ 10 నెలల కాలంలో ఒక్క కానిస్టేబుల్ను, ఒక్క ఎస్ఐను కూడా, నా సొంత మండలంలో ఎస్ఐను కూడా నేను బదిలీ చేయించుకోలేకపోయాను. ఇది ఈ కూటమి ప్రభుత్వ 10 నెలల పాలనలో మేము సాధించింది, మేము ఏమీ పీకలేకపోయామని చెప్పి ఇండైరెక్ట్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, డీజీపీని హిట్ చేస్తూ ఆయన గత 10 నెలలుగా తన మనసులో ఉండే బాధను ఏ రకంగా బయటికి చెప్పాలి, ఏ రకంగా తన ఆగ్రహాన్ని వెళ్ళగక్కాలని ఎదురు చూస్తూ వచ్చారు. సందర్భం వచ్చింది, పుంగనూరులో వాళ్ళ పార్టీ కార్యకర్త హత్యకు గురి కావడం, ఆ సందర్భంగా అమర్నాథ్ రెడ్డి గారు నేరుగా ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో విమర్శలు, ఆరోపణలు చేసేది. సొంత పార్టీ ప్రభుత్వం మీద సీనియర్ శాసనసభ్యులు, మాజీ మంత్రి తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేయడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓరి ఇదేదో కట్టుదప్పుతా ఉన్నట్లుందిరా, మనం మరీ బిగిస్తే పార్టీ మొత్తానికే ఎత్తిపోయే పరిస్థితి ఉంది, అసలు శాసనసభ్యులు ముఖ్యమంత్రి అయిన నన్ను భావి నాయకుడు, పార్టీకి భవిష్యత్తు లీడర్ నారా లోకేష్ను కూడా లెక్కబెట్టే పరిస్థితి లేదు అని అనుకున్నట్టుగా కనపడిస్తుంది. రాత్రికి రాత్రి చిత్తూరు జిల్లాలో పోలీసు స్టేషన్లో మొత్తాన్ని ఎస్పీ మణికంఠ గారు ప్రక్షాళన చేశారు. అంటే ప్రక్షాళన అంటే ఆ పదం వాడొచ్చో వాడకూడదో తెలియదు, కానీ మొత్తం కానిస్టేబుళ్లను టోటల్గా ట్రాన్స్ఫర్ చేసేసారంట. అదేదో ఒక 276 మందో 300 మంది, 276 అనుకుంటా, దాదాపు 280 మందిని టోటల్గా రాత్రికి రాత్రి మార్చేశారు. ఇక ఎప్పుడో సోమలలో పనిచేసిండే ఎస్ఐ నరసింహులను గతంలో ఆయన ఎస్ఐగా పనిచేసినప్పుడు వచ్చిండే ఆధారాలు బేస్ చేసుకొని సస్పెన్షన్ కూడా చేశారు. అంటే టెంపరీగా అక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను, నాయకులను సాటిస్ఫై చేయడానికి ఇప్పుడు ఆ ఎస్ఐని సస్పెండ్ చేయడం, మొత్తం పోలీస్ స్టేషన్లో ఉండే స్టాఫ్ను టోటల్గా ట్రాన్స్ఫర్ చేయడం, ప్రత్యేకించి పుంగనూరు, సదుం, సోమల, కల్లూరు ఈ 4 పోలీస్ స్టేషన్లలో స్టాఫ్ను మొత్తం వాష్అవుట్ చేశారంట. రాత్రికి రాత్రే కానిస్టేబుల్ అనేవాళ్ళు పాతోళ్ళు ఒక్కరు కూడా లేకుండా మొత్తం బదిలీ చేసేశారు. సో ఈ రకంగా చేసి తిరుగుబాటు స్వరం వినిపించినా వినిపించాలని ప్రిపేర్ అవుతాండే సొంత పార్టీ ఎమ్మెల్యేలను ముఖ్యమంత్రి గారు కొద్దిగా శాంతపరిచినట్లు అయ్యింది. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి పోలీసు అధికారులు, పోలీసులు తీవ్ర స్థాయిలో ఆందోళన చెందుతున్నారు. 10వ తరగతి పరీక్షలు జరుగుతున్నాయి. ఉన్న ఫలంగా మమ్మల్ని బదిలీలు చేస్తే రాత్రికి రాత్రి అసలు చెప్పా పెట్టకుండానే, మామూలుగా అయితే పోలీసులను బదిలీ చేయాలంటే కౌన్సిలింగ్ నిర్వహిస్తారు, ఒక 3 ఆప్షన్లు తీసుకుంటారు, 1 2 3 అని. ఆ 1 2 3లో జనరల్గా 1 ఇస్తారు, లేదు కుదరకపోతే 2 సెకండ్ ఆప్షన్ కింద ఏదో ఒకటి ఇస్తారు. అసలు ఈ ప్రక్రియ లేకుండా ఏదో ఇన్సిడెంట్ జరిగింది, డీజీపీ గారు సీరియస్ అయ్యారు, ముఖ్యమంత్రి గారు సీరియస్ అయ్యారని చెప్పేసి ఉన్న ఫలంగా మొత్తం అందరినీ ట్రాన్స్ఫర్ చేయడం అనేది మమ్మల్ని అందరినీ కూడా అవమానించినట్లే, మమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లే అని చెప్పి పోలీసులు తీవ్ర స్థాయిలో తమ అసంతృప్తిని ప్రభుత్వం మీద వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద కడవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అనే పరిస్థితి అయిపోయింది ఎస్పీ మణికంఠ గారిది. సో అధికార పార్టీ నుంచి, ఎమ్మెల్యేల నుంచి డిమాండ్లు వచ్చినా నేను పట్టించుకోవడం లేదని చెప్పేసి వాళ్ళు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడంతో ముఖ్యమంత్రి గారు ఆగ్రహించారు, డీజీపీ గారు ఆదేశించారు, ఎస్పీ గారు చేశారు. సో అయిపోయింది. ఇప్పుడు పోలీసు సొంత డిపార్ట్మెంట్లో పోలీసులు తీవ్రస్థాయిలో ఆందోళన, ఆగ్రహం వ్యక్తం చేస్తుండడంతో వాళ్ళని ఏ విధంగా బుజ్జగించాలో తెలియక ఎస్పీ గారికి తల బొప్పి కట్టిందంట. చూడాలి మళ్ళీ ఈ వ్యవహారం ఎటు తిరిగి ఎటు పోతుందో. మొత్తం మీద అమర్నాథ్ రెడ్డి గారు టైం చూసి చంద్రబాబు నాయుడు గారి మీద బాణం ఎక్కుపెట్టి తాను అనుకున్నది కొంతమేరకు సాధించారని చెప్పేసి తెలుగుదేశం వర్గాల్లో ఉండే మిగిలిన శాసనసభ్యులు, పార్టీ నాయకులు కూడా లోలోన సంబరపడిపోతున్నారు. పోన్లే అబ్బా, మేమంటే ఎట్లు మాట్లాడకపోయినాం, కనీసం అమరన్నన్నా డైరెక్ట్గా మాట్లాడినాడు, ఇది ఏడ తగలాలన్నా ఆడ తగిలింది, చంద్రబాబు నాయుడు గారికి తగిలింది, లోకేష్ గారికి తగిలింది, అమర్నాథ్ రెడ్డి ఇంకా మేము ఎవరికి చెప్పుకోవాలా అని చెప్పేసి బహిరంగంగా తమ నిస్సహాయతను, అసంతృప్తిని, ఆగ్రహాన్ని వ్యక్తం చేయబట్టే కనీసం ఈ రకంగా అన్నా జరిగింది. ఇలా అప్పుడప్పుడన్నా కొంతమంది శాసనసభ్యులు నోరు మెదిపే ఉన్న వాస్తవాలను చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు కనీసం పార్టీ గురించి పట్టించుకుంటారు, మా వేదన మా బాధన్నా కనీసం వినే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి తెలుగుదేశంలోని మిగిలిన ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు అమర్నాథ్ రెడ్డి గారు చేసిన పనికి బ్రహ్మాండంగా సంతోషపడిపోతున్నారంట. ఇది చిత్తూరు జిల్లాకు సంబంధించి తెలుగుదేశం పార్టీలో జరిగిన ట్విస్టు, లేటెస్ట్ అప్డేట్. నమస్తే.